ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy mother's day. అమ్మ గురించి చెప్పాలంటే నేను విలేజ్‌లో పెరిగాను. ఆల్మోస్ట్ అందరూ విలేజెస్‌లో మదర్స్ 10th అయిపోగానే మ్యారేజ్ చేయడం ఇలా ఇట్లా చేస్తుంటారు. బట్ మా మమ్మీ చదువుకోకపోయినా మమ్మల్ని బాగా చదివిపిచ్చి జాబ్స్ చేయాలని చిన్నప్పటి నుంచే కష్టపడుతూ మమ్మల్ని పెద్ద పై చదువులు చదివిపిచ్చింది. అండ్ చాలా కష్టపడుతుంది డైలీ. అటు పొలం పనులు, ఇటు కూలి పనులు చేస్తుంది. తను ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలుగుతుంది. లైక్ ఇప్పుడు మా ఫీజు కట్టడం అయినా, వేరే విషయంలోనైనా తను అసలు బ్యాక్ స్టెప్ వేయదు. ఏ పని చేయడానికైనా రెడీగా ఉంటుంది.
మా అమ్మకు వాళ్ళ తల్లిదండ్రులు లేక మమ్మల్ని బాగా కష్టపడి సాధింది. తర్వాత వాళ్ళకు తల్లిదండ్రులు కూడా లేరు, భూమి కూడా లేదు. మా అమ్మ మా నాయన వాళ్ళకు కష్టపడి మమ్మల్ని అందరినీ సాది పెద్ద చేసారు. ఆ తర్వాత మా అమ్మ మేము ఏమి చేయకుండా మా అమ్మ మాకు ఎన్నో బాధలు పడి పెంచింది. కానీ మేము మా అమ్మకి ఏం చేయలేకపోయినాం.
అమ్మ నాన్న అమ్మాయి పెంచి ప్రతి విషయంలో కూడా నన్ను ప్రోద్బలం చేసి ఈ స్థాయికి తీసుకొచ్చిందండి. నేను మా అమ్మకు పాదాభివందనం చేస్తున్నా. ఈ విషయంలో మటుకి ప్రతి తల్లి తండ్రిని కూడా ప్రతి ఒక్కరు గౌరవించాలి. మెయిన్ తల్లి విషయంలో మటుకి 100% మంచిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మంచిగా చదువుకోవడం, మంచిగా పనిచేయడం, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పడమే.
నన్ను కనడానికి మా అమ్మ ఎంత కష్టపడదో కానీ నాకు తెలియదు, కానీ నన్ను పెంచడానికి మాత్రం చాలా కష్టపడుతుంది. ఇప్పుడు మా అమ్మ లేకపోతే నేను లేకపోవచ్చు. అందరికంటే నాకు ఇష్టమైంది మా అమ్మ. ఎందుకో తెలియదు, నాకు ఏ కష్టం వచ్చినా ఎన్ని వచ్చినా కానీ మా అమ్మే ఫస్ట్ ఉండేది. నన్ను చదివించడానికైనా దేనికైనా అన్నీ మా అమ్మే చేసింది.
మా అమ్మే మాకు సంతోషాన్ని ఇచ్చింది. మా అమ్మే మాకు అన్ని విద్యలు బుద్ధులు నేర్పించి కష్టపడి సాది సవరించింది. మా నాన్న దేశాల మించెల పోయినా కూడా మా అమ్మ కష్టపడి ఎమ్మటి ఉంచుకొని మమ్మల్ని చదివించింది, విద్య నేర్పించింది. ఆ విద్యతోటి, అమ్మ నేర్పిన విద్యతోటే మేము అదే జీవితాన్ని సాధించుకుంటున్నాము.
అమ్మ నలుగురు కానీ మంచిగా మమ్మల్ని గట్క గంజి తాగి మంచిగా సాధింది. మా కష్టపడ్డాం మంచిగా. ఇప్పుడు అమ్మని బయటికి వెళ్ళకుండా చేస్తాం.
మా నాన్న కుంటోడైనా మమ్మల్ని చదివించింది. మా తమ్ముడైనా మా చెల్లెనైనా కష్టపెట్టకుండా చదివించింది, మంచిగా సాధింది.
ఏం నేర్పి అయ్యా కష్టపడాలి, ఇంత అంత పని చేసుకుని తినాలి, బతకాలి అని అన్నది.